మరి మొత్తం మీకే ఇస్తా, నా జేబులో పైసలు కూడా మీ దగ్గర పెడితే నా నెల జీతం కూడా ఇస్తా అంటుండన్న. మరి మీరేమంటారు ఈ మాట మీద, ఈ ఛాలెంజ్కు?
అంటే
మీరు రోజు వికేఆర్ టీవీలో రెచ్చిపోతున్నారు, మీ వీడియోలు కూడా సచివాలయం తాకి ఉంటాయి,
ఆ సచివాలయాన్ని పెట్టుకొని
జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి కూడా వాళ్ళ ఇంటికి కూడా పోయి ఉంటాయి. ఒక రకంగా మీకన్నట్టే, అంటే మన అందరికన్నట్టే, ప్రశ్నించేటోళ్ళందరికీ.
వాస్తవమే. అయితే వాస్తవానికి ఏంటంటే revanth reddy చిప్పు దొబ్బింది అనొచ్చు మనం సింపుల్గా చెప్పాలంటే.
ఎందుకన్నా
అంటే ఎందుకు దొబ్బిందంటే దాంట్లో ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకు కారణాలు ఉన్నాయంటే
జిప్ అంటే మొబైల్ జిప్ అన్నట్టు, అంటే బ్రెయిన్
ఆ చిప్ అంటే బ్రెయిన్ చిప్ అన్నట్లు. అది బ్రెయిన్ చిప్ ఎందుకు దొబ్బిందంటే ఆయనకు చేత కావట్లేదు.
రేవంత్ బ్రెయిన్ దొబ్బింది అంటారు.
ఫస్ట్ పరిపాలన చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ కూడా. పరిపాలన చేతనవుతే మాట్లాడరు వాస్తవానికి. పరిపాలన చేతగానటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు. ఎందుకోసం పరిపాలన చేతనవుతలేదంటే కేవలము ఆ ఏదైతే గంటా చక్రపాణిని వీసీ చేయడమే చిప్పు దొబ్బినట్లు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి.
అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ.
అది అసలు క్లియర్గా అక్కడే మెయిన్ చిప్పు అక్కడ నుంచి స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా దానికి ఆ పురుగు మెల్లమెల్లగా పురుగు వీసీయడము.
ఎందుకంటే నా కేసీఆర్ మనిషికి వీసీ.
తర్వాత గతంలో విద్యార్థులకు ఏలు పెట్టి చూపెడుతూ మీ మీ అంతు చూస్తాం, మీ డాటా అంతా మా దగ్గర ఉన్నది అని ఆల్రెడీ ఛాలెంజ్ చేసి వాళ్ళను భయపెట్టించినటువంటి వ్యక్తి గంటా చక్రపాణి.